నువ్వు ఎందుకు ఏడవద్దు అంటున్నాడంటే ఆయన నీకు భర్తగా ఉంటాడంట. చూడండి, యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము ఐదవ వచనం ఒకసారి చూడండి. దేవుడు ఏమంటున్నాడు? నీకు భర్త అయి ఉంటాడు అంటున్నాడు. అంటే ఏంటి? ఎవరైతే భర్త అండ ఉంటుందో అప్పుడు వారు లోకములో పాపములో పడిపోకుండా జాగ్రత్తగా ఉండడానికి, భవిష్యత్తును ధైర్యంగా ఎదుర్కోవడానికి వాళ్ళకు వస్తుంది. భర్త లేని వారు బలహీనతల్లో పడిపోయే అవకాశం ఉంటుంది, పాపములో పడిపోయే అవకాశం ఉంటుంది, ధైర్యాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి నిజంగా నీకు భర్త ఉంటే నీ భర్తకు కట్టుబడి నువ్వు పాపములో పడిపోకుండా, మరి వేరే వేరే సంబంధాల్లోకి వెళ్ళిపోకుండా ఎలాగ భర్తకు కట్టుబడి ఉంటావో, ఎలాగ ధైర్యాన్ని కలిగి ఉంటావో, అలాగే నీకు నిజంగా ఒక భర్త ఉన్నాడు కాబట్టి నువ్వు పవిత్రతను కోల్పోవద్దు, లోకపు పాపపు బలహీనతల్లో నువ్వు పడిపోవద్దు. నువ్వు భవిష్యత్తును ఎదుర్కోవడానికి ధైర్యం కలిగుండు. నిన్ను సృష్టించినోడే నీకు భర్త అయి ఉన్నాడు. ఒక స్త్రీ విడాకులు విడాకులు ఇచ్చేసాడంట తన భర్త. ఒంటరితనంతో బాధపడుతున్నప్పుడు ఈ వాక్యాన్ని చదివినప్పుడు కూడా ఆమె ధైర్యాన్ని నింపుకుంది. నిజంగా నా సృష్టించిన వాడే నాకు భర్త అయి ఉన్నప్పుడు నేను నా పవిత్రతను ఎందుకు కాపాడుకోకూడదు అని చెప్పి ఆమె పవిత్రతను కాపాడుకుంటూ ధైర్యంగా ఉంటున్నప్పుడు ఆమె జీవితంలో నూతనమైన వనరులు దేవుడు పుట్టించాడు. దేవుడి దగ్గర మరి పవిత్రతను కలిగి కన్నీళ్లతో దేవుని దగ్గర ప్రార్థిస్తున్నప్పుడు సంతోషముతో ఆ ప్రార్థనకు జవాబు పొందుకుంటుంది. సంతోష గానంతో నువ్వు పంట కోసుకునే రోజు ఒకటి వస్తుంది. కాబట్టి అప్పటి వరకు కూడా నీకు భర్తగా నీకు ఉండి ఆయన నిన్ను నడిపిస్తాడు. కాబట్టి ధైర్యాన్ని కోల్పోవద్దు, పవిత్రతను కూడా కోల్పోవద్దు. హోషియా గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిది. ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీని హోషియా అనే ఒక ప్రవక్త పెళ్లి చేసుకున్నాడు. ఆమె పెళ్లి చేసుకున్న తర్వాత కూడా భర్తకి కొంచెం దూరం అవుతుంది. దేవుడు ఏం చేస్తున్నాడంటే భర్త మనసు మార్చి మళ్ళీ భార్యకు దగ్గర చేస్తా ఉన్నాడు. ఆ స్త్రీ జీవితంలో జరిగించిన కార్యము దేవుడు మన జీవితంలో ఎందుకు జరిగించడు? కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు భర్తగా ఉండి మనకు సహాయం చేయడమే కాకుండా భర్తలో ఉన్న దేవుని బిడ్డలారా వ్యతిరేకమైన భావాలు కూడా మార్చి భార్య వైపు తిప్పి భార్యను ప్రేమించేటట్టు కూడా చేయగలడు. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, ఈ లోకములో భర్త తన నిబంధన మర్చిపోతాడేమో, పెళ్లి నిబంధనలు మర్చిపోతాడేమో, కానీ నేను నీతో చేసిన నిబంధన, నీతో చెప్పిన మాట నేనైతే మరవను. కాబట్టి పరిశుద్ధంగా ప్రతి స్త్రీ కూడా భర్త దగ్గర నిబద్ధతతో కట్టుబడి ఉన్నట్టుగా ఉండాలి. దేవుడు తప్పకుండా మన కన్నీళ్లు తుడిచి ఆయన గొప్ప కార్యాన్ని జరిగిస్తాడు. అంతేకాకుండా ఎవరైనా భర్త విషయంలో భర్త ఎడబాటును బట్టి ఇబ్బంది పడతా ఉంటే ఆ హోషియా దగ్గరికి వెళ్ళి దేవుడు కౌన్సిలింగ్ ఇచ్చి నీ భార్యను వేలుకో అని చెప్తున్నట్టుగా దేవుడు భర్తల మనసును కూడా మార్చగలిగినటువంటి వాడై ఉన్నాడు. కాబట్టి నువ్వు భర్తను బట్టి కూడా ఏడవద్దు అని మాట్లాడుతున్నాడు.